అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలం జిఎం వలస పంచాయతీకి చెందిన ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామానికి ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి సరైన రోడ్డు మార్గం లేదండి. ఇప్పటికీ ఒక్కసారి విద్యుత్ కట్ అయితే దాన్ని సరి చేయడానికి వాళ్ళ తరం కాదండి. అక్కడికి ఎవరు వెళ్ళలేని పరిస్థితి, అక్కడికి వెళ్తే తిరిగి రాని పరిస్థితి అన్నమాట. చూసారా?
ఎన్ని బాధలు పడ్డామో దీని గురించి.
అయ్యో.
కరెంట్ లేక వాట్సాప్.
రంపచోడవరం ఐటీడీలో కూడా ధర్నా చేసిన తర్వాత అక్కడ ఏంటంటే మా వాళ్ళు తీసుకున్న డిసిషన్ ఏంటంటే.
అవునవును అవునవును. ఏం కూర వండారు? రాంగ్ రోడ్లోకి వచ్చాము. ఈ ఏరియా అంతా ఏంటంటే బ్యాంబో నరుకుతూ ఉంటారన్నమాట. మనం ఈ రోడ్లోకి వచ్చాం, మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాలి. కనిపిస్తున్న ఈ దారి గుండా 15 కిలోమీటర్లు వెళ్ళాలండి. నమస్తే, అందరూ బాగున్నారా? చాలా పెద్ద అడవిలో ఉన్నాను నేను. ఒక అన్నోన్ విలేజ్ అండి. అదేంటంటే ఊరికి చాలా దూరంలో అనమాట. చిన్న చిన్న గ్రామాలకు సైతం చాలా దూరంగా ఉన్న ఊరు అనమాట. ఆ ఊరు పేరు తూరుమామిడి. అన్నోన్ విలేజ్ అనమాట, ఎవరికి తెలీదు, చాలా హిడెన్గా ఉంటుంది. ఆ విలేజ్కి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. చూసారా, ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను అనమాట. సో చాలామందిని అడిగాను, అడుక్కుంటూ అడుక్కుంటూ విలేజ్కి వెళ్తున్నాను. సో చూస్తున్నారు కదా, రోడ్ అయితే మట్టి రోడ్ అనమాట. ఇంకా ముందు ముందు చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, మీరు వెళ్ళలేరు, ఆ రోడ్డు బాగోదు అని చెప్పారు. అయినప్పటికీ సాహసం చేస్తున్నాను. సో ఏదైనా ఒక అడ్వెంచర్గా తెలుసుకోవడానికి బాగా ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టపడుతూ ఉంటాను ఆ ప్రదేశానికి వెళ్ళడానికి. ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఉంటుంది 10 కిలోమీటర్లు ఉంటుంది.
15? రోడ్ ఎలా ఉంటుంది ఇక్కడ నుంచి?
బాగుండే గుళ్ళు గుళ్ళు.
గొయ్యలు ఉంటాయా? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇలాగ వచ్చాం అటు దారికి.
అడ్డుదారికా? అడ్డుదారి దగ్గర లేకపోతే రోడ్ నెంబర్ పట్టుకుంటే దగ్గర?
ఇలా ఇలా వచ్చాం, ఇలా కణసరాల నుంచి కణసరాల కల్లా వచ్చాం.
కన్సరాలు. ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతే వచ్చేస్తుందా మనకి తూరుమామిడి? ఈ రోడ్డు పట్టుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చా?
వెళ్ళిపోవచ్చు కానీ గొయ్యలు ఎక్కువ ఉన్నాయి.
వెళ్ళిపోవచ్చు. గోయిలు ఎక్కువ ఉన్నాయి. టూ వీలర్ వెళ్తుందా? అరే ఆ బండి వెళ్ళగలదా?
లేదు.
చెప్పలేమా? ఏం పేరు రెడ్డి గారు మీ పేరు?
మనం
కోనల్దారా? కోనల్దారా? ఓకే. హాయ్ చిన్న, స్కూల్కి వెళ్తున్నావా?
వాడు
అరే రే రే, బ్యాగ్ చూసారా? స్కూల్ బ్యాగ్. ఎన్నో క్లాస్ చిన్న? అబ్బా, ఇంత అడవిలో నుంచి చదువుకుంటున్నారు, నువ్వు చాలా గ్రేట్ రా. బాగా చదువుకోవాలి. ఎక్కడ స్కూల్? ఎక్కడ?
బాగానే.
మాడిపల్లి గురుకులమా? పెద్ద సాహసమే చేస్తున్నాను. అంటే వెహికల్ వెళ్ళడం చాలా కష్టం అనమాట. ఎంత కష్టం అంటే అంత కష్టం. ఇంత ఇంత రాళ్ళు మనం బండి నడుపుతూ ఉంటే ఇంత ఇంత పైకి ఎగురుతూ ఉంది ఈ రోడ్లోని. చూసారా, చిన్న నది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. అడవులో ఏమో నేను ఒక్కనే ఉన్నాను. చూద్దాం, దేవుడి దయ వల్ల ఆ ఊరికి త్వరగా రీచ్ చేస్తే కొంచెం చూడాలనే ఎగ్జైట్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. చూసారా, చూసారా రోడ్డు ఎలా ఉందో? అదనమాట. ఇలాంటి రోడ్లో వెళ్ళాలి. ఇంచుమించు దాదాపు ఒక 10 కిలోమీటర్లు నేను ఈ మార్గంలో ప్రయాణం చేయాలన్నమాట. అండి, ఈ బండరాళ్ళన్నీ తొలగించి ఇక్కడ చిన్నగా రోడ్డు మార్గం అయితే చేసుకున్నారనమాట. బండరాళ్ళు చూసారు ఎలా ఉన్నాయో బండరాళ్ళు. ఈ రోడ్డు అన్నీ చాలా, ఇంతకుముందు సింగిల్ వెహికల్ కూడా వెళ్ళడం కష్టం అనమాట. ఇప్పుడు వెళ్తుందంటే చాలా గ్రేట్ అనమాట. చూసారా, ఈ రాళ్ళని పక్కకు తొలగించి వాళ్ళకు అనువుగా ఒక చిన్న మార్గాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఈ కూడా రోడ్డు మార్గంలో ఉన్నాయంటే మీరు ఎలా ఆలోచిస్తారో చూడండి. చేశానండి, చూస్తున్నారా? దూరం నుంచి మనకి పాకలు కనిపిస్తున్నాయి, గుడిసెలు, రేకులు కనిపిస్తున్నాయి. చూసారా ఎలా ఉందో చూడండి. నిజంగానే ఆఖరికైతే మనం రీచ్ అయిపోయాం. మనం వచ్చే రోడ్ చూడండి ఒకసారి. రోడ్డు అండి నెంబర్ 1, పెద్ద పెద్ద రాళ్ళు. ఆ రోడ్లో బండి నడుపుతూ ఉంటే బండి ఎగురుతూ ఉంది. ఇంత దూరంలో మరి వీళ్ళు ఎలాగా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు కానీ హౌసెస్ నిజంగా చాలా గ్రేట్ అనమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్దామండి, వెళ్ళి వాళ్ళ జీవన విధానాలు, తర్వాత ఆ లైఫ్ స్టైల్ ఏంటో మనం తెలుసుకుందాం. ఇక్కడైతే ఒక BSNL tower ఉందండి, సూపర్ కదా నిజంగానే. ఇదే అనమాట విలేజ్. చాలా అంటే దగ్గర దగ్గర ఒక 22 హౌస్ ఉందని చెప్పారనమాట. చూసారా, చూసారా, చాలా బాగుంది కదా. <laughs> ఇంకా అభివృద్ధి చెందాలి ఈ గ్రామం ఎలాగైనా సరే. మీరేం చేస్తారు ఇక్కడ?
ఆశ.
ఆశా వర్కర్ కింద వర్క్ చేస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటారు?
12 మంది.
12 మంది పిల్లలు ఉంటారు. ఓకే, మరి మీరు ప్రతిరోజు రిపోర్ట్ సెండ్ చేస్తారా మీ పై వాళ్ళకి, లేకపోతే నెలకు ఒకసారి చేస్తారా?
ప్రతిరోజు ఇవ్వాలి కానీ వెళ్ళడానికి అవ్వదు.
వెళ్ళడానికి అవ్వదు.
అస్సలు అవ్వదు.
అంటే ప్రధానంగా మీకు రోడ్డు సమస్య అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఆ రోడ్డు సమస్య వల్ల ఏంటంటే ఇక్కడ జరిగే కార్యక్రమాలు, ప్రతిరోజు జరగాల్సిన కార్యక్రమాలు కూడా పెండింగ్ పడిపోతున్నాయి.
పడిపోతాయి. ఇంకా వెళ్ళేటప్పుడే ఇంకా ఒకేసారి తీసుకెళ్ళి అక్కడ ఒక చెప్పి వస్తాను.
ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఉంటారు, బాలింతలు ఉంటారు.
వారికి నెలకు ఒకసారి 10వ తారీఖు ఉంది కదమ్మా, స్కానింగ్ చేయాలి, టెస్టులు చేయాలి.
అవునవును, అవునవును.
వానికి ప్రతి నెల 9, 10 తారీఖు ఇంకా అలా ఇంకా ఎలాగో అలా బతిమలాడి తీసుకెళ్ళిపోతాను.
ఇప్పుడు అత్యవసరంగా డెలివరీ ఈరోజు మనకి సంథింగ్ డెలివరీ చేయాల్సి వచ్చింది మన మహిళలకి, ఇక్కడ ఉన్న మహిళలకి ఎలా చేస్తారు మరి ఆ టైంలో?
అంటే ఏం చేస్తాం చెప్పండి, ఒక మాట అండి. ఇప్పుడు డెలివరీ అయింది అనుకోండి.
అవునవును.
అయిన తర్వాత ఏం చేయాలంటే పాపను ఒకటి పట్టుకోవాలి, దాన్ని నడిపించి తీసుకెళ్ళాలండి,
దాన్ని ఒకటి అలా మళ్ళీ అలా తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలండి.
అబ్బా!
అక్కడ ఇలా కుండాడు వెళ్ళాక అంబులెన్స్ వచ్చిందనుకో
ఆ!
అక్కడ నుంచి ఎక్కించుకొని అలాగా
ఎక్కించి మాండి వెళ్ళి చోడారం రాజమండ్రి.
ఒకవేళ డెలివరీ టైమొస్తే?
డెలివరీ టైం అయితే చెప్పాను కదండి, దుప్పటి ఏదో కట్టుకొని
దుప్పటి అంటే డోలు కట్టుకొని తీసుకెళ్తారు ఇక్కడి నుంచి.
అలా తీసుకెళ్ళాలి.
బండి మీద తీసుకెళ్తే ఇంకా ప్రమాదం.
తీసుకెళ్ళాను. డోలు ఇంకా ప్రమాదం కదండి.
అవ్వదమ్మా బండి మీద
ఇంకా ప్రమాదం.
అవునండి.
అస్సలు. అలాగా
అరే అమ్మ! హుహు.
ఇప్పుడు డెలివరీ అయినా అంబులెన్స్ రావడానికి రోడ్ లేదు, మీరు చూసారు కదండి, లేరు.
హ్మ్. రోడ్ లేదు. రోడ్ లేదు.
ఇప్పుడు అంబులెన్స్ రమ్మంటే నేను రాను, కుంటాడు వచ్చేయండి, నర్సు వస్తారా,
హ్మ్.
ఇంకా అలా ఇలా బతిమలాడి బతిమలాడి ఏదో విధంగా కట్టి అక్కడ దాకా తీసుకెళ్తే ఇంకా అటు
మామూలు ఏమన్నా డోలు కట్టుకుని వస్తారని చెప్తారండి. అదండి,
హ్మ్.
అదండి, అవునండి.
అలాగ వెళ్ళడం అవుతుంది.
అవునవును.
ఇప్పుడు మా ముసలమ్మ ఉందమ్మా,
చాలా ప్రాబ్లం అయిపోతుందమ్మా బాబు.
అవునవునవును.
ఉండే కాదు దానికి ఇప్పుడు పింఛన్ వెళ్ళమంటే ఆడొచ్చి 6 గంటలు 7 గంటలకు ఇస్తున్నారంట పింఛన్ వాళ్ళు.
హ్మ్.
అది వెళ్ళమంటే వెళ్తుందా?
అంటే మీరు ప్రతిదానికి కొండాడ ఎళ్ళాల్సిందే.
కుండాడ వెళ్ళాలండి, కుండాడ
కుందాడ వెళ్ళాల,
ఇక్కడ నుంచి
మలిసాల,
రేషన్ తీసుకోవాలన్నా కుందాడే,
కొండాడకి ఆ!
కుండాడ
ఏదైనా
హ్మ్.
కుండాడ
అర్జెంటు అవసరం ఆసుపత్రికి వెళ్ళాలన్నా కుందాడ నుంచి
కుండాడ.
కొండాడ.
ఆటో ఎక్కి ఆటో వెళ్ళాలి. ఇక్కడ ఏం రాదు కదా.
అరే! హుహు.
అలాగా
ఇప్పుడు బండి ఒకటి తీసుకెళ్తారండి.
అవును. అవునవును.
అవును తీసుకెళ్తాం, బాగుంటుంది, డ్రైవర్ బాగుంటాడు.
తీసుకెళ్తా.
ఈ పక్కన పాప పాడు పేషెంట్ ఏమైపోయింది నాకు తెలుసా, తెలియదు
పేషెంట్లు
ఆ!
కదా.
అవునవును.
అదండి ప్రాబ్లం ఉందండి.
ఎక్కువగా ఏంటంటే రోడనేది చాలా ఇంపార్టెంట్.
నాకు రోడ్డు ఒకటి కావాలండి, రోడ్డు రోడ్డు ప్లస్ వికలాంగులకి ఈ కరెంట్ లేక పాపం వాళ్ళకి ఏం చేయక ఏం చేస్తారో తెలియక
రోడ్డు కోసమండి.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది అయిపోతున్నారు.
హుహు.
స్తంభాలు వేసారు, కరెంట్ లేదు.
హ్మ్. స్తంభాలేసారు. అయ్యో! స్తంభాలు అక్కడొకటి అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా లేవు.
అవును ఉన్నాయి, స్తంభాలు ఉన్నాయి, వారుతున్నాయి, కానీ అవి లేవు, సప్లై లేదు.
సప్లై లేదు. హుహు. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ టవర్ ఏసారు. వర్క్ అవుతుందా ఆ బిఎస్ఎన్ఎల్ టవరు?
ఆగుతలేదు, ఇంక ఓపెన్ చేయలేదు.
ఇంకా ఓపెన్ చేయలేదండి.
ఇంకా ఓపెన్ చేయలేదు.
అంటే దానికి పెన్షన్ కార్డు కట్టాలి, తర్వాత అన్నీ వేయాలి, వద్దండి.
ఆహా! ఆహా! ఓకే. సరే అమ్మా. అయితే ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడు కూడా డాక్టర్ గారి దగ్గరికెళ్ళి కలుస్తారు.
వెళ్తారండి.
వెళ్ళాలమ్మా, వెళ్ళాలా.
హుహు.
ఇప్పుడు మరి నేను ఏ కేసు తీసుకెళ్ళాలన్నా వెళ్ళాలి, వెళ్ళి కనిపించాలా, ఏది ఇవ్వాలన్నా వెళ్ళాలి హాస్పిటల్కి.
హ్మ్.
ఇంకేమైనా అవసరం వస్తే ఆయన దగ్గర వెళ్ళి బండి వేసుకుని వెళ్ళి మాట్లాడి వచ్చేస్తాం.
ఇప్పుడు రోడ్డు లేదు, కరెంటు లేదు. ఇంకా ఏమైనా పెద్ద సమస్యలున్నాయా ఇక్కడ?
ఉన్నాయండి, సలా ఉన్నాయండి, సమస్య ఉన్నాయండి, సలా సమస్య ఉన్నాయండి.
బోలెడు సమస్యలే కానీ
ఎందుకు చెప్పానా, ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారండి, వెళ్ళాలండి.
అవును.
ఇప్పుడు దానికి జబ్బు జ్వరం వచ్చి దానికి వెళ్ళాలన్నా ఆఫీస్ రావడానికి లేదండి, తీసుకెళ్ళాలన్నా రావడం లేదండి.
లేదు. అంబులెన్స్ రావడానికి లేదు. హ్మ్.
ఇప్పుడు ఆ ముసలమ్మ తీసుకెళ్ళి ఇక్కడ చేస్తామండి, అది నడవలేదండి. బండితో బండి ఎక్కలన్నా ఎక్కలేదండి.
ఎక్కలేదు.
అవును, ఇప్పుడు ఆ రూట్లో గట్టిగా రేజ్ చేసామనుకో పడిపోద్దండి, ఎవరు చూసుకోలేరండి.
అవునవును. అవునవును. పడిపోద్ది.
దాని కారణం ఉందండి, చాలా ఇబ్బందులు ఉందండి,
డబుల్ రన్నింగ్ చాలా ఇబ్బంది.
ఇబ్బంది అమ్మా,
సింగిల్ ఎళ్ళడానికైతే ఏదో మాదిరి పర్లేదు గానీ, డబుల్ ఎళ్ళడానికైతే ఆ రోడ్డు చాలా
అది పర్వాలేదు.
చాలా ఇబ్బంది అండి. సరే అండి.
కష్టం. మరి బొలెరో వెహికల్స్ లాంటివి బయట నుంచి వస్తాయి ఇక్కడికి? వ్యాన్స్ అని?
బొలెరో వస్తుంది అంటే వాళ్ళు
ఇప్పుడు టాటర్ వచ్చిందండి,
హుహు.
ఏటి
టాటర్లు జీపులు అన్నీ వస్తాయండి.
హుహు.
కాకపోతే బొలెరో
కాకపోతే చిన్నది ఉంటుంది కదా గర్భ
హ్మ్. హ్మ్.
కన్నామనుకోమ్మా
చేస్తుంది, అది రాలేదండి అంబులెన్స్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
4000 5000 అడుగుతారు. అర్జెంటు ఇప్పుడు డెలివరీ కేసు వచ్చిందనుకో బొలెరోకి చెప్తామనుకో అంత డబ్బులు ఇవ్వమంటారు.
ఐదు ఇవ్వమంటున్నారండి.
ఇప్పుడు పాపం మీ తమ్ముడు వారికి నీరుడు అంత అయిపోయింది.
ఆహా! అవునవునవును.
ఇంకా మళ్ళీ సొంతం మనం ఇచ్చుకోవాలి. మళ్ళీ రావడానికి పోవడానికి ఇంకా మరి ఆ రోడ్డు కాడేమో అవ్వదు. మేము వచ్చామనుకో ఈ బండ్లు పాడైపోతాను, మళ్ళీ రిపేర్ చేసుకోవాలి కదా అని వాళ్ళు
హ్మ్. హ్మ్. అని వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చేస్తారు.
అలా
మరి అలాగా.
హ్యాండ్ ఇచ్చేస్తారు. హుహు.
అంటే
ఎక్కుదామనుకుంటున్నారు.
చూసారా ఇక్కడ వాలీబాల్ కూడా ఆడుతున్నారు.
అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళినారా?
అయ్యయ్యో. దా దా, ఏం కూర వండారు చెప్పు చెప్పురా. ఓ పప్పన్నమా, బాగా తినండి బాగా తినండి.
కానీ ఈ సంవత్సరము వర్షకాలం తవ్వలేరు కానీ కనీసము 10 కోట్లు ఆగినా రోడ్డు ఇవ్వమని చెప్పాడు ఫారెస్ట్ వాడు.
అవునవును. అయ్యయ్యో.
ఎలాగా మేము ఇప్పుడు గర్భిణీలకి ఎలా తీసుకెళ్ళాలి, వికలాంగులు ఎలా
మరి
అవును.
తీసుకెళ్ళాలన్నా మేము ఇవ్వమమ్మా అన్నారు.
అవును.
రోడ్డు నిజంగా బండి ఇంత ఇంత ఎత్తు ఎగురుతుంది వస్తూ ఉంటే.
హ్మ్.
అవును
అవును సార్.
అలాంటి రోడ్లు రావడం అంటే రాను పోను చాలా కష్టం.
ఎంత అంటే అదే గర్భించేసి వాళ్ళంతా ఎలా వెళ్ళాలండి అల్లికలోను?
అవునండి. ఇప్పుడు గర్భిణీ శిశువు అంటే ఇక్కడ నొప్పులు వస్తున్నాయని అంబులెన్స్ ఫోన్ చేసినా తీసుకురండి అమ్మా కుండాడు దాకా అంటున్నారు.
మనమైతే ఏదో
ఎలా
అయ్యో బాబాయ్,
అంటారండి.
తీసుకెళ్తాను చెప్పు.
మరెలా తీసుకెళ్ళాలండి?
అవ్వదు అవ్వదు అవ్వదు, చాలా కష్టం.
ఇప్పుడు దుప్పడేదో కట్టేసి మూట కట్టినట్టు కట్టేసి పట్టుకెళ్తుంది.
అది కూడా మరి చెప్పలేం మనం, ప్రాణానికి
చెప్పలేం కదా పాపం ఏమవుతుందో మరి.
అవును గదా!
గ్యారంటీ ఇవ్వలేం.
అవునండి
అవును గదా!
అరే అరే అరే.
అవునండి.
తర్వాత మరి ఇక్కడ నీళ్లు తాగడానికి నీటి పరిస్థితి ఎలా ఉందమ్మా? తాగడానికి నీరు?
బాగానే ఉంది.
ఇదిగోనండి అక్కడ ఉందండి.
అంటే ఏదో కుళాయి ఉంది, ఏదో బోరు ఉంది.
ఆ! ఆ! హుహు. అక్కడ ఇంకా వాటర్ అయ్యే తాగేస్తారు.
ఆ! అవును.
అవి తాగము, ఇంకా ఎర్రగా అవుతున్నాయి.
ఆహా!
ఎందుకంటే బట్టలు ఉతుకోవడానికి అవి
ఎర్రగొస్తాయి. ఆ ఫిల్టర్ వాటరేనా అయి?
ఆ!
మామూలు
అవును.
మంచిగొస్తాయా వాటర్ తాగడానికి పర్లేదా?
మంచిగా బాగుంటుంది. అంటే మరి అది సోలార్ సిస్టమ్ వేస్తారు కదా,
ఇలాగా
ఆ! ఆ! ఆ!
బాగానే వస్తాయి,
దానివల్ల ఎప్పటికప్పుడు ఫిల్టర్ అవుతాయన్నమాట.
అవును.
అవుతాయి.
ఆహా! కరెంట్ ఎప్పుడు ఉంటదా ఇక్కడ?
కరెంటు లేదు,
కరెంట్ లేదు.
లేదు.
6 నెలలు 6 సంవత్సరాలు బట్టి లేదు.
6 సంవత్సరాల బట్టి కరెంటే లేని.
లేదు.
లేదు
ఎన్ని బాధలు పడ్డామో దీని గురించి.
అయ్యో! హుహు.
కరెంట్ లేక వాట్సాప్ అదే మామూలుగా రోడ్డు లేక ఇబ్బంది పడిపోతున్నాం.
హుహు. హుహు. మరి నైట్ అయితే ఇంకా చీకటే.
చీకటే.
ఇక్కడంటే మరేం చేస్తాము,
ఎ
ఇంకా అలా లైటు
3 సైకిల్ లైట్లు ఉంటాయి కదా, అవి వేసుకొని ఇంకా అలా
మరి ఇప్పుడు ఇక్కడ పోల్స్ ఉన్నాయి కదా!
ఏదో పట్టుకొని
ఈ కరెంట్.
పోల్స్ ఉన్నాయి. కాకపోతే లైన్ మీద వచ్చి చేసుకుంటాం మేము.
ఆహా!
వాళ్ళు రావట్లేదు, లైన్ మెయిన్లు రావట్లేదు, వచ్చి చెప్పేసి వెళ్ళిపోతున్నారు.
రావట్లేదు. హ్మ్.
దారి వచ్చి రోడ్డు చూసే కదా నువ్వు ఎలా ఉందో అది దాన్ని బట్టి
చూసాను. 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 హుహు. మరి రేషన్ బియ్యం ఇక్కడ ఎప్పటికప్పుడు కరెక్ట్‌గా ఇచ్చేస్తారా?
ఇస్తారు. కానీ నాకు కుండ మాకు నడిచి వెళ్ళాలి మళ్ళీ
ఇస్తారు. కోటలో వెళ్ళాలి. కుండాడెళ్ళాలి.
ఎక్కడికెళ్ళాలి?
కుండాడ.
మళ్ళీ సరైనా కుండాడన్న లేదు జీవల్సి అన్న.
మల్లిసాల గాని, కుండడు గాని. అంటే ఇక్కడ నుంచి మీకి ఎంత దూరం పడతది?
అక్కడికి నుంచి 6 మైళ్ళుంటది.
అవునండి, ఇప్పుడు చూసారు కదా, అదే రూట్ వెళ్ళాలి.
ఆ! చూసాను. రోడ్డంతా చూసాను. కానీ కిలోమీటర్ పరంగా నాకు తెలీదు. ఎంత దూరం పడతది ఇక్కడ నుంచి?
మా అయితే జీవన్సీ అయితే 15 12 ఉండొచ్చు, కుండాడికి అయితే ఉండొచ్చు.
15. కుండడికి కుండటికైతే ఇక్కడ వాలీబాల్ ఆడుతున్న లోకల్ విలేజర్స్, ఈ విలేజ్ సంబంధించిన బాయ్స్ అనమాట. అందరు చక్కగా ఆడుతున్నారు యువకులు. చాలా ఇలా ఆడుతున్నారంటే చాలా గ్రేట్ అండి. సో వీళ్ళ దగ్గర కొంచెం మనం ఇంట్రడక్షన్ తీసుకుందాం, వాళ్ళ పేరు తెలుసుకొని వాళ్ళ సమస్యలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో మనం తెలుసుకుందాం. అన్న మీ పేరు ఏం పేరు?
పెంటన్న దొర.
పెంటన్న దొర. మీ పేరు?
వెంకీ.
వెంకీ.
పండు.
పండు.
గంగన్న.
గంగన్న.
ముత్తన్న.
ముత్తన్న దొర. ఓకే. మీ రామన్న దొర.
రామన్న దొర. వీర.
Veera. Veera. Okay, right, super. So ఇక్కడ మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారన్న ఎక్కువగా?
ఇక్కడ మెయిన్ ఏంటంటే మాకు కరెంట్ ఉండదు. అంటే మేము లైన్ బాగా చేసినప్పుడు ఉంటుంది, ఒక నెల 2 నెలలు ఉంటుంది. తర్వాత ఏంటంటే మళ్ళీ వర్షాకాలం వచ్చిన తర్వాత చెట్లు అవి పడిపోయి మళ్ళీ కట్ అయిపోద్ది.
అవును.
అంటే అక్కడ తీసేస్తారు లైన్. మళ్ళీ మాకు వర్షాలు తగ్గేంత వరకు కరెంట్ ఉండదు మెయిన్. తర్వాత ఏంటంటే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మాకు రోడ్డు ఉండదు అనమాట.
కరెంట్ ఉండదు, రోడ్డు ఉండదు,
మెయిన్ పాయింట్ అదే రోడ్డు. ఇప్పుడు ఇక్కడ మేము జర్నీ చేయాలంటే చాలా ఇబ్బంది. అది దేని మామూలు కాలినడకైనా లేకపోతే బండి మీదైనా మాకు చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బంది.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ డెలివరీ టైంలో కానీ చాలా ఇబ్బంది అనమాట.
అవునవును. అవునవును.
ఎందుకంటే ఇప్పుడు సిటీలో అయితే సమయం చూసి ఆ డెలివరీ డేట్ ఇచ్చిన తర్వాత ఇంకా దగ్గరలో వెళ్ళి జాయిన్ అవుతారు.
అవునవును.
ఇక్కడ అలా కాదు.
అవునవును.
ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కనీసం అక్కడ వెళ్ళాలన్నా దూరమే. ఎందుకంటే అందరికీ బళ్ళు ఉండవు. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఫైనాన్స్ మీద కొంతమంది అయితే కుర్రోళ్ళు ఇలాంటి వాళ్ళు కొంచెం ఉన్నోళ్ళు, అంటే ఉన్నోళ్ళు అంటే ఒక 10-20 వేలు ఉన్నోళ్ళు ఏంటంటే వాళ్ళు ఫైనాన్స్ మీద తీసుకున్నారు కొంతమంది, అంటే బళ్ళు, ఎందుకంటే నడిచి తిరగలేక.
అవును. బండి తీసుకుంటారు. అవునవును.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు మగాళ్ళు లేని వాళ్ళు కూడా ఉన్నారంటే ఓన్లీ స్త్రీలు ఉన్న ఇల్లు కూడా ఉన్నాయి.
అవునవును. అవునవును.
అలాంటి వాళ్ళు ఏంటంటే నడిచి తిరగడానికి చాలా ఇబ్బంది పడతారు.
అవునవును. చాలా ఇబ్బంది పడతారు.
ఒక్కో టైంలో ఏంటంటే బళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ రిపేర్ వచ్చి బళ్ళు ఉన్న వాళ్ళు కూడా నడిచి తిరిగే పరిస్థితి ఉందన్నమాట.
అవునవును.
అసలు ఒక్కో సమయానికి ఏంటంటే బండి ఒకళ్ళు ఉన్నా కూడా బండితో వెళ్ళలేని పరిస్థితి.
పరిస్థితి ఉంది. అవునవును.
ఇప్పుడు ఏంటంటే మెయిన్ రోడ్డు ఉండింది అనుకో, రోడ్డు ఉంటే ఇక్కడ మేము సొంత వెహికల్ కాకపోయినా ఆటో ఏదో ఒకటి వస్తే దాని మీద వెళ్ళడానికి ఉంటుంది. లేదంటే అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ మేము కాల్ చేసినప్పుడు అంబులెన్స్ వచ్చి తీసుకెళ్తుంది.
అవునవును.
లేదంటే ఆటోలు ఉంటే ఆటోలు వస్తాయి కాబట్టి ఆటోల మీద వెళ్ళడానికి బాగుంటుంది.
అవునవును.
కాబట్టి మాకు మెయిన్ ఏంటంటే రోడ్డు కావాలి.
రోడ్డు కావాలి.
రోడ్డు
మరి మీరు ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టారా రోడ్ పర్పస్?
చాలాసార్లు చేసాం, చాలాసార్లు పెట్టాం.
చాలా సార్లు.
తర్వాత లాస్ట్ ఇయర్ అదే పోయిన ఎలక్షన్లో మేము రంపచోడవరం ఐటీడీలో కూడా ధర్నా చేసిన తర్వాత అక్కడ ఏంటంటే మా వాళ్ళు తీసుకున్న డిసిషన్ ఏంటంటే రోడ్డు పెట్టకపోతే, లేకపోతే మా ఊరికి రోడ్డు ఇవ్వకపోతే, ఈ తూర్మాకడమ గ్రామాలకి రోడ్డు ఇవ్వకపోతే ఎలక్షన్ మేము పాల్గొన్నాం, అసలు ఓట్లు వేయమని చెప్పాం.
అవునవును. అవునవును. అవును.
అయితే ఇంకా తర్వాత అది పేపర్లో కూడా ఇచ్చారు, టీవీలో కూడా ఇచ్చారు. తర్వాత ఎలక్షన్ టైంలో మారేడుమిల్లి సీఏ గారు, ఎస్ఐ గారు వచ్చి మాకు మీటింగ్ పెట్టి మా చెప్పారంటే, ఇలా మీరు ఎలక్షన్లు వేస్తేనే మీకు ఏదైనా అధికారులకు అడగడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఎలక్షన్ అయ్యానంటే అది మీకు ఓటుకు తీసేస్తారు, తర్వాత మీకు రావాల్సి గవర్నమెంట్ నుంచి మీకు రావాల్సినవి రావు, ఆపేస్తారు.
అవునవును.
కాబట్టి మీరు ఎవరిని అడగడానికి అవకాశం ఉండదు, కాబట్టి మీరు ఖచ్చితంగా ఓటు వేయాలి. ఓటు అన్నది భారతదేశంలో ప్రతి ఒక్కరికి అది హక్కు, మనకు అది ఖచ్చితంగా ఓటు అన్నది ఉండాలి అని చెప్పి వాళ్ళు మాకు బాగా అందరికీ అర్థమయ్యేలా చెప్పి ఎలక్షన్ జరిపించారు.
అవును. అవును.
ఎలక్షన్ వేస్తాం, కానీ ఇప్పటికీ మాకు ఎలాంటి మార్పు లేదు, మార్పు అస్సలు లేదు.
మార్పు లేదు. మార్పు గురించి కోరుకుంటున్నారు మెయిన్ ఇప్పుడు.
కోరుకున్నాం అది. అంటే మేము దాదాపు పుట్టి ఇప్పుడు నాకు దాదాపు 30 సంవత్సరాలు వచ్చింది. అంటే నేను పుట్టిన కాడి నుంచి ఇప్పటికీ అలాగే ఉన్నాయి, కానీ మార్పు అన్నది ఏం లేదు, అసలు ఏం లేదు.
30 సంవత్సరాలు మార్పు అన్నది లేదు. తర్వాత ఐటీడీఏ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రెస్పాన్స్ ఏమి ఇచ్చారు మీకు?
రెస్పాన్స్ అంటే వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. ఇప్పుడు మేము వెళ్ళి ధర్నా చేయగానే లేకపోతే మీటింగ్ పెడితే చేస్తాము, దాని గురించి ప్రయత్నిస్తున్నాం ఇలా అంటారు. కానీ అది అవ్వట్లేదు అయ్యా. చాలా కాలం నుంచి, అది మొన్నే అని కాదు, ఎప్పటి నుంచో అలా మేము ప్రయత్నం చేస్తున్నాం రోడ్డు కోసం అని.
ముందుకు తీసుకెళ్ళట్లేదు.
కానీ ఎప్పుడు వెళ్ళి అడిగినా సరే ప్రయత్నం చేస్తున్నాం, లేకపోతే ఆల్రెడీ రోడ్డు అన్ని మెటీరియల్ అన్ని వచ్చి ఉన్నాయి, కాకపోతే పైనుంచి ఆర్డర్స్ రావాలి, అది ఇది ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి రోడ్డు ఇవ్వడానికి కుదరట్లేదు, ఫారెస్ట్ ఒప్పుకోవట్లేదు.
అవునవును. అవును. అవునవును. అవునవును.
తర్వాత మెటీరియల్ అయితే అన్నీ ఉన్నాయి, కానీ పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము ఖచ్చితంగా తొందరలోనే వేసేస్తామని చెప్తున్నారు.
అవును.
కానీ ఎటువంటి ప్రయోజనం లేదు.
ఓకే. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? బాగా చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఇంటరు ఒకరిద్దరు తప్ప.
బాగా చదువుకున్న వాళ్ళు డిగ్రీ అంటే ఒకరిద్దరు తప్ప, అంటే అందరూ 10th నుంచి లోలోనే ఉన్నారు.
ఆహా!
నేను ప్రెజెంట్ 9thలోనే ఆపేసాను, అంటే 9th అయిపోయింది, 10thలో ఆపేసాను.
నైన్త్‌లోనే ఆపేసారు. ఓకే. లేదు, భోజనం చేసి స్టార్ట్ అవ్వండి, మీరేమి ఇబ్బంది పడకండి అని ప్రేమతో వాళ్ళు చెప్పిన మాటలు నాకు హార్ట్కి టచ్ అయినాయి. ఎస్, నేను కూడా భోజనం చేసి మళ్ళీ ఏంటంటే ఆ రోడ్లో మనం తిరిగి రిటర్న్ జర్నీ చేయాలంటే తప్పకుండా భోజనం చేసి ప్రయత్నం చేయాలన్నమాట ఆ రోడ్లో. సో భోజనం చేసి నేనైతే తిరిగి రిటర్న్ అవుతాను అనమాట. ఓకేనండి. హౌస్ చూడండి పాపం, వాళ్ళకు ఉన్న దాంతోనే సాటిస్ఫాక్షన్ అనమాట. మన గురించి అన్నయ్య అయితే చక్కగా నాటుకోడి చికెన్ గుడ్డు చాలా ప్రేమతో నాకు పెట్టడం జరిగింది. నిజంగా చాలా సంతోషపడుతున్నాను అన్నయ్య విషయంలో. చూసారా, చికెన్ కర్రీ గుడ్డు. Thank you, thank you అన్నయ్య. అయింది. ఇప్పుడైతే నేను అంగన్వాడీ స్కూల్ దగ్గర ఉన్నాను. చూసారా, ఇదే అనమాట అంగన్వాడీ స్కూలు. ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు బుచ్చమ్మ అండి.
ఏం పేరమ్మా?
బుచ్చమ్మ.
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 బుచ్చమ్మ. ఏం చేస్తారు ఇక్కడ మీరు స్కూల్ దగ్గర?
అంటే టీచర్గా, మాస్టర్ టీచర్గా పెట్టారండి ఇక్కడ.
మాస్టర్ టీచర్ కింద పెట్టారు. ఓకే.
అంటే వాళ్ళు రావడానికి ఇబ్బంది
పిల్లలు ఎంతమంది వస్తారమ్మా ఇక్కడికి?
7 members.
7 members. రోజు ఫుడ్ గిట్ట అంతా మీరే వండి పెట్టేస్తారా వాళ్ళకి?
కాదండి, వంట వాళ్ళు వేరే ఉన్నారండి.
మేము ఓన్లీ బడి చెప్పడం వరకు.
బడి చెప్తారు. Okay okay. ఏం పేరు నీ పేరు చెప్పు.
పొడియర్లత కుమారి. పొడియర్లత కుమారి.
పొడియం నందకుమారి, లలిత కుమారి, లలిత కుమారి పొడియం.
లలిత కుమారి.
నీ పేరమ్మా?
కువసి ఫలిక.
ప్రవళి Pravalika.
కువసి ఫలిక.
Pravalika, right. Okay okay, very good. బాగా చదువుకుంటున్నారా మరి? మారేడుమిల్లి ఎప్పుడు వస్తారు చదువుకోవడానికి? మారేడుమిల్లి 5వ తరగతి అయిపోయిన తర్వాత వస్తారా? Okay right.
First second.
First second అనమాట. ఏంటమ్మా స్కూల్లో ఎలాగున్నాయి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా స్కూల్లో?
Problems అంటే ఏం లేవండి.
ఎందుకంటే చాలామంది దగ్గర నేను తెలుసుకున్నాను రోడ్డు సమస్య ఎక్కువ ఉంది, తర్వాత ఎలక్ట్రికల్ సమస్య ఎక్కువ ఉందని, తర్వాత చిన్నపిల్లలకి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి ఇక్కడ ప్రాబ్లమ్స్?
అవునండి. అవి అంటే ఏం లేవండి, బాగానే ఉందండి.
అంత బాగానే ఉందా? సరే సరే. ఏం పేరు అన్నారు మీ పేరు?
బుచ్చమ్మ.
బుచ్చమ్మ. ఇంటి పేరు?
ముచ్చిక.
ముచ్చిక బుచ్చమ్మ. ఆహా.
బుచ్చమ్మ.
ఇక్కడ టీచర్ అంటే నిజంగా ఈ ఏరియాలో టీచర్ కింద పనిచేయడం నిజంగా గ్రేట్. చాలా సమస్యలు ఉంటాయి.
ఈ టీచర్ వేరే ఉన్నారండి, నాకు పెట్టుకున్నారు.
ఆహా, ఓకే, మీకు పెట్టుకున్నారన్నమాట.
అవును.
ఓకే, మీరు ప్రస్తుతానికి మీరే కదా చదువు చెప్పేది, మీరే మా టీచర్ గారు ప్రస్తుతానికి.
నేను
ఓకేనా? ఓకే, ఇదంతా స్కూల్ అనమాట కదా.
స్కూల్ అంగన్వాడి ఇక్కడేనండి.
ఆహా, ఓకే. గుడ్లు చూసారా, చక్కగా సప్లై ఎప్పటికప్పుడు సప్లై అవుతాయి అన్నమాట వీళ్ళకి. నైస్ అమ్మా, చాలా బాగుంది. తినండి, ఓకేనా? అందరూ పంచుకోండి. బాయ్ బాయ్, thank you చెప్పండి, Bye చెప్పండి.
Bye bye. Bye. Bye.
Very good. ఏం చేస్తున్నారు దాదా? భోజనం చేశారా? <laughs> ఏం కూరలు వండారు?
కూర గుమ్మడికాయ కూర.
గుమ్మడికాయ కూర వండారా? ఏరి అమ్మమ్మ ఏరి?
లోపల.
బయటికి వెళ్ళారా? లోన్ ఉన్నారా? మరి చలి వేస్తా లేదా నైటు? మీకు పైన గుడ్డ వేసి కట్టుకున్నారు, చలి చాలా ఎక్కువ అవుతుంది కదా, ఎలా తట్టుకుంటున్నారు?
ఎక్కువ ఉన్నారు. అలాగుంటాం, ఏం చేయడం.
అయ్యయ్యో, ఆహా, చలి చాలా ఎక్కువ వేస్తుంది మీకు.
ఎక్కువ సర్లే
నైటు ఇంకా అగ్గి పెట్టుకుంటారు ఇక్కడ,
అక్కడ వేసుకుంటాము.
లోన్ అగ్గి పెట్టుకుంటారా? బాగున్నారు తాత? అందరు బాగున్నారా మీ వాళ్ళు?
మా ఇద్దరమే.
మీరిద్దరేనా?
మా కొడుకు అంత కూతురు అంత బందారు కమ్మలేరు ఉంటారు.
అందరూ దూరంగా అయిపోయి దూరం అయిపోయారు.
దూరం అయిపోయారు, మేమిద్దరమే.
అవునా? Okay okay. ఏం తిన్నారు? ఏం కూరలు వండారు? గుమ్మడికాయ, గుమ్మడికాయ కూర. సరే సరే. పింఛన్ ఇస్తున్నారు మీకు?
లేదు.
పింఛన్ ఇవ్వట్లేదా?
లే, ఏమో.
ఎందుకు? అయ్యయ్యో. పోనీ అమ్మమ్మకి ఇస్తున్నారా పెన్షను?
దానికి లేదు, నాకు లేదు.
అయ్యయ్యో. ఆహా. మరి ఇప్పుడు ఏమైనా అప్లికేషన్ పెట్టారా?
అప్లికేషన్ పెట్టినా మరి తిరిగి రాలేదండి జవాబు.
అయ్యో. సరే సరే.
సరే, మీ పేరు ఏం పేరు?
పండుదొర, పుణ్యం వల్ల.
పొడియం?
పండుదొర.
పండుదొర. ఓకే, మీ పేరుని కంపల్సరీ ఇక్కడ లోకల్ విఆర్ఓ గారికి అయితే నేను కన్సల్ట్ చేస్తాను కంపల్సరీగా. మీరేం కంగారు పడొద్దు, ఏదో విధంగా రావడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా పండుదొర గారు? సరే, ఉంటాను. వీడియో చివరి దాకా చూసే ఉంటారు. నిజంగానే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో ఈ గ్రామ ప్రజలు మీరు కళ్ళెదురుగుండా చూసే ఉంటారు, వాళ్ళ మాటల్లోనే మీరు విని ఉంటారు. నిజంగా వీళ్ళ సమస్యలు త్వరగా సాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అంటే ఎక్కువగా <clears throat> రోడ్డు వసతి, తర్వాత ఎలక్ట్రిసిటీ వసతి అనమాట. ఎవ్రీ టైం కరెంట్ ఉండాలండి, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. తర్వాత సిగ్నల్ ప్రాబ్లమ్స్, ఫోన్ ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్గానే ఉన్నాయి. త్వరగా ఈ ప్రాబ్లమ్స్ అయితే సొల్యూషన్ అవ్వాలని కోరుకుంటున్నామని చెప్పారు. సో నేను కూడా ఏంటంటే ఈ తాతగారితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీళ్ళ యొక్క ప్రతి ప్రాబ్లం అనేది సొల్యూషన్ కావాలని కోరుకుంటున్నాను. సో మనందరం ఈ వీడియో ఎక్కడి దాకా రీచ్ అవ్వాలో అక్కడి దాకా రీచ్ అవ్వాలండి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క తూరుమామిడి గ్రామ సమస్యలు అందరికీ తెలియాలండి. నిజంగా ఏంటంటే వీళ్ళు పడుతున్న సమస్యలు మనకి కంటికి కనిపించవు, కానీ ఒక్కొక్కరికి ఒక్కో ఎమోషన్ ఉందన్నమాట. నేను అబ్జర్వ్ చేసినంత వరకు చాలా ఎమోషన్గా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ ప్రాబ్లం నుంచి వాళ్ళు త్వరగా సాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరందరూ సహకరించారని, అలాగే ప్రతి ఒక్కరూ ఈ సమస్యను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ప్రాబ్లం నుంచి బయటపడే విధంగా సహకరించగలరని మనవి చేసుకుంటున్నాను. చూశారు కదండి. Thank you. ఏమండి, ఒకటి చెప్పండి, ప్రజలకి కష్టం రాకుండా ఉండేందుకే ప్రభుత్వం. ఇలాంటి దండకారణ్యంలో ప్రజలు ఎంత అవస్థలు పడుతుంటే ప్రభుత్వానికి, ఇక్కడ పాలించే అధికారులకి కనీసం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారంటే ఎలా ఉందో ఆలోచించండి పరిస్థితి. ఒక్కొక్కరు పరిస్థితి ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తూ ఉంటే నిజంగా చాలా బాధేసింది. ఆ రూట్లో వాళ్ళ గృహానికి చేరుకోవడానికి, వాళ్ళ గృహం నుంచి ఎక్కడైనా ఎమర్జెన్సీ బయటికి వెళ్ళటానికి కానీ, ఎక్కడ బయటికి వెళ్ళి ఒకవేళ హెల్త్ ప్రాబ్లం లాంటి వీటన్నిటికీ చాలా అంటే చాలా ప్రాబ్లం పడుతున్నారని చెప్పారు. నిజంగా ఈ వీడియో చూస్తున్న మీరండి, నిజంగా ఇలాంటి నేను ఇన్ని రోజులు ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, కానీ మెయిన్ ఏంటంటే అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోడ్డు మంచి రోడ్డు వాళ్ళకి వేయటానికి అగ్రి అవ్వట్లేదంటండి. అది ఎందుకో మరి మనకైతే తెలీదు, వాళ్ళ ప్రాబ్లం ఏంటో మనకు తెలీదు. కానీ సంపద ఎంత సృష్టించినప్పటికీ ప్రభుత్వానికి పోగేయడం కాదండి, సంపద ప్రభుత్వానికి పోగేయడం కాదు, ఆ సంపద వల్ల ప్రజలు బాగుపడడానికి. అది ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు అక్కడే ఉంటున్నారు, అయినప్పటికీ వాళ్ళకు న్యాయం చేయడానికి ముందుకు రండి. ఇదే నేను అడుగుతున్నాను ప్రభుత్వాన్ని, వాళ్ళకు న్యాయం చేయడానికి, వాళ్ళకు సహకారం చేయడానికి ముందుకు రండి.